హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఇవాళ మన వీడియోలో హెల్దీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే చూపించబోతున్నాను. అదేనండి, రాగి ఊతప్పం చేస్తున్నాను. అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో ఈ రాగి ఊతప్పాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. రాగుల్లో ఎన్నో పోషకాలు ఉన్నాయి కదా, అలాంటి రాగులతోటి ఎన్నో రకాల రెసిపీస్ని అయితే చేసుకొని మనం తీసుకుంటే చాలా మంచిదనమాట. ఈ రాగులు మన హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. ఈ రాగులతో చేసే రెసిపీస్ ఈ సమ్మర్లో తీసుకోవడం వల్ల శరీరానికి కూడా చలువ చేస్తుంది బాగా. రాగుల్లో కాల్షియం, ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి డయాబెటీస్ వాళ్ళు, ఊబకాయం ఉన్న వాళ్ళు, రక్తహీనత ఉన్న వాళ్ళు, ఎముకలు స్ట్రాంగ్గా ఉండటానికి ఈ రాగులు చాలా బాగా ఉపయోగపడతాయి. పసిపిల్లల దగ్గర నుండి పండు ముసలి వాళ్ళ వరకు కూడా హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట. మంచి హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఈ రాగుల్లో ఉన్నాయన్నమాట. ఈజీ డైజెషన్ కూడా అవుతుంది. ఇంకెందుకు ఆలస్యము, రాగులతో చేసే ఊతప్పాన్ని అయితే మీకు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా చిన్న టీ గ్లాస్ తోటి రెండు గ్లాసులు రాగులు తీసుకొని ముందు శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత మెంతులు కూడా వేసేసుకొని ఓవర్ నైట్ నానబెట్టేసుకున్నాను అనమాట. ఈ విధంగా మార్నింగ్ చేసుకోవాలంటే నైట్ నానబెట్టేసుకోవాలి. టూ గ్లాసెస్ నేను రాగులు తీసుకుంటే హాఫ్ గ్లాసు మినపప్పు అయితే తీసుకున్నాను. ఇవి కూడా శుభ్రంగా వాష్ చేసుకుని రాత్రంతా నానబెట్టుకున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్స్ అన్నం తీసుకుంటున్నాను అనమాట. ఈ రాగులు ఊతప్పంలో అన్నం వేసుకుంటే బాగుంటుంది అనమాట. అన్నం వేసి ఒకసారి ఇలా చెయ్యండి, బాగుంటాయి అనమాట. ఇంకా రైస్ కానీ ఏమి వెయ్యను, అందువల్ల అన్నం అయితే వేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని రాగులన్నింటినీ కూడా దీంట్లో వేసేసుకుందాము. వేసేసుకొని ఒక పావు కప్పు వాటర్ అయితే వేసుకున్నాను. వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాను. ఈ రాగి పిండిలో అన్నం వేసేసుకొని తర్వాత మినపప్పు కూడా వేసేసుకొని స్మూత్ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకుందాం. అంటే మన దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. చూసారుగా, అసలు ఆ బరక అనేది ఉండకూడదు. స్మూత్ గా పట్టుకున్నాను పిండినైతే. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే ఈ పిండి బ్యాటర్ ని మార్చుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం పిండి సెట్ అవుతుంది అనమాట. ఎందుకంటే మనం పులియబెట్టట్లేదు కదా పిండిని, అందుకని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇలా అన్ని కూడా నేను కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, క్యారెట్, కొత్తిమీర, పచ్చిమిర్చి ముక్కలు నేను ఇలా సన్నగా కట్ చేసుకుని పెట్టేసుకున్నాను అనమాట. ఊతప్పం మీద వేసుకోవడం కోసమని నేను ఇలా చేసి పెట్టుకున్నాను. అన్ని సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. హాఫ్ అన్ అవర్ అయిపోయింది. ఇప్పుడు ఈ పిండి బ్యాటర్ని ఒకసారి బాగా కలిపేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకుందాము. కొంచెం టైట్గా ఉంది పిండి బ్యాటర్ అనేది, అందుకని కొంచెం ఒక పావు కప్పు వాటర్ అయితే వేసుకున్నాను. వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారుగా, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది దోశ బ్యాటర్ లాగానే. రాగులతో చేసుకుంటేనే ఈ ఈ ఊతప్పం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ నేను స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకున్నాను. పెట్టేసుకుని ఇలా కొంచెము ఊతప్పం ఎలా వేసుకుంటామో అలా వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, క్యారెట్, కొత్తిమీర వీటన్నిటిని కూడా ఇలా పైన గార్నిష్ చేసుకోవాలి. మీ దగ్గర క్యాప్సికమ్ ఉంటే కూడా క్యాప్సికమ్ కూడా వేసుకోండి, బాగుంటుంది. నా దగ్గర లేదు, అందువల్ల వేయలేదన్నమాట. ఇలా కలర్ఫుల్గా ఉంటే పిల్లలు కూడా తినటానికి ఇష్టపడతారు, అందువల్ల ఇలా చేయండి, బాగుంటుందన్నమాట. మీకు ఎలా నచ్చితే మీరు ఈ వెజిటేబుల్స్ని అలా కలిపేసుకొని చేసుకోవచ్చు. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని టర్న్ చేసుకుందాము. తిప్పి ఇలా వేసేసుకొని మరొక సైడ్ కూడా కాల్చుకుందాము. మరొక సైడ్ కూడా ఫ్రై అయిపోయింది ఈ విధంగా. ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. మిగతా పిండి అంతటిని కూడా ఈ విధంగా ఊతప్పంలాగా చేసుకుందాము. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా ఉన్నాయన్నమాట ఈ దోశలు. చూడటానికి అంతే టేస్టీగా కూడా ఉంటాయి. నేను ఈ రాగి ఊతప్పానికి కాంబినేషన్లో నేను కొబ్బరి చట్నీ, ఇన్స్టెంట్గా అల్లం చట్నీ చేశాను అనమాట. చాలా బాగున్నాయి అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఊతప్పం చేసేటప్పుడు రాగి పిండితో కాకుండా రాగులతో చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి అనమాట. పిండితో చేసేది వేరేలాగా ఉంటుంది, రాగులు నానబెట్టి చేసేది వేరేలా ఉంటుంది అనమాట. అందుకని తప్పకుండా రాగులతోనే చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.